హ్మ్.
అదే సందర్భంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఇచ్చాడు ఈయన.
హ్మ్.
కానీ ఈ దఫా పవన్ని కనుక గెలిపించుకోకపోతే ఇక మనకంటూ ఒక నాయకుడు ఉండడు.
హ్మ్.
2009లో చిరంజీవిని వదులుకుని ఫెయిల్ అయ్యాం.
హ్మ్.
ఇప్పుడు ఇతను కూడా కనుక ఈ టైంలో ఇతను గట్టిగా పట్టుకుని ఉన్నాడు, వ్యూహం అతను కరెక్ట్గానే చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
50 60 తీసుకుని ఉంటే కనుక తగ్గిపోయేదేమో, 20 25 తీసుకున్నాడు కాబట్టి ఇది మనం కనుక కంప్లీట్గా గెలిపించుకుంటే, అందులో కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉన్న చోట్ల తీసుకున్నాడు సీట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా అతన్ని మనం సక్సెస్ చేస్తే భవిష్యత్తులో మనకు నాయకుడు ఉంటాడు, లేదంటే ఓ 25 ఏళ్ల దాకా నాయకుడు ఉండడు అనేటటువంటి ఫీలింగ్ వచ్చింది.
అవును. హ్మ్.
అందుకని వాళ్ళు అతన్ని ఓన్ చేసుకున్నారు పవన్ కళ్యాణ్, అతన్ని వెంట పెట్టుకున్నారు చంద్రబాబు.
హ్మ్. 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 అవును.
ఇటు మోడీ ఇంపాక్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, మోడీ అభిమానులందరూ కూడా ఇటు పక్కన కూటమి వైపుకే మొగ్గు చూపెట్టారు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఆ విగ్రహాల ధ్వంసం టైంలో మాట్లాడిన భాషలు కానీ, టీటీడీ విషయంలో అనుసరిస్తున్నటువంటి వైఖరి కానీ, ఇవన్నీ విరక్తి కలిగించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ హిందుత్వ ఓట్లు కూడా ఇటుకొచ్చేసినాయి.
హ్మ్.
ఇవన్నీ పోలరైజ్ అయినాయి. ఇవన్నీ అవుతాయని ఆయన ఎక్స్పెక్ట్ చేశారు కాబట్టి చంద్రబాబు గారు రాయలసీమలో రెడ్డి సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం, అక్కడ సోషల్ ఇంజనీరింగ్ని ఈయన అమలు చేయటం.
హ్మ్. హ్మ్. అవును. పవన్ కళ్యాణ్ రావడం ఒక రకంగా ఇటు బీజేపీకి, ఇటు తెలుగుదేశం పార్టీకి కూటమిలో ఇద్దరికీ ప్లస్ అయిందా? అంటే ఇప్పుడు ఇప్పటివరకు మీరు చెప్పిన కాపు సామాజిక వర్గం ఆస్పెక్ట్ కానీ మిగిలినన్ని.
ఖచ్చితంగా ఇప్పుడు 2 రోళ్ళు కలిస్తే 4 అవ్వచ్చు, 1 అవ్వచ్చు, 0 అవ్వచ్చు రాజకీయాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 రోజులు 44 అయింది ఇక్కడ.
వీటన్నిటికంటే మేజర్ ఇష్యూ చివరిలో.